నమస్తే, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న ముగ్గురు అంతరాష్ట్ర దొంగలను Guntur సిసిఎస్ పోలీసులు పట్టుకున్నారు. వారి వద్ద నుండి 4 కేసులకు సంబంధించిన 26,50,000 రూపాయల విలువైన చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారు. ఎస్పీ వకుల్ జిందాల్ ఈ మేరకు సోమవారం డిపిఓలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసు వివరాలను వెల్లడించారు. లాలాపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని సంపత్ నగర్లో గత నెల 12న వెంకట అయ్యప్ప ఇంట్లో జరిగిన కేసు విచారణ చేసే క్రమంలో నిందితులు పట్టుబడ్డారని చెప్పారు. కేసు ఛేదనలో ప్రతిభ కనపరిచిన సిబ్బందిని చివరిగా ఎస్పీ అభినందించారు.
సో గత నెల 12 తారీఖున లాలాపేట పోలీస్ స్టేషన్లో ఒక దొంగతనం జరిగింది. కొంతమంది ఒక ఇంటి తాళాలు పగలగొట్టి లోపలికి ఎంటర్ అయ్యి బీరువా పగలగొట్టి దొంగతనం చేయడం జరిగింది. దాని మీద క్రైమ్ నెంబర్ 330/25 రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో 152 గ్రామ్స్ గోల్డ్ పోయినట్టు మనకి కంప్లైంట్ రావడం జరిగింది. సో ఈ కేసు మీద ఇమీడియట్గా టీమ్స్ ఫామ్ చేసి సిసిఎస్ పోలీసులు, అదేవిధంగా లాలాపేట్ పోలీసులు కంబైన్డ్గా దాని మీద ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. సో ఈరోజు మార్నింగ్ ముగ్గురు ముద్దాయిలు ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురు ముద్దాయిలు A1 Chillar Suresh, A2 Kaja Nagaveer Bhaskar Rao, A3 Lanka Rajesh. So వీళ్ళు ముగ్గురిని ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి 227 grams gold, 182 grams silver, మొత్తం 26,50,000 వర్త్ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. సో దీంట్లో ఎవరైతే ఈ చిల్లర సురేష్ ఉన్నారో ఆ చిల్లర సురేష్ మీద రెండు Telangana ఆంధ్ర కలిపి 78 కేసెస్, 78 దొంగతనం కేసులు ఉన్నాయి. అతని మీద నల్లపాడు పోలీస్ స్టేషన్లో సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. అదేవిధంగా రెండవ ముద్దాయి కాజా నాగవీర్ భాస్కర్ రావు మీద కూడా గతంలో కొన్ని కేసులు ఉన్నాయి. వీళ్ళిద్దరూ కూడా హైదరాబాద్ జైల్లో కలిశారు. హైదరాబాద్ జైల్లో కలిసి అక్కడ నుంచి వాళ్ళు ఆగస్టులో బయటికి వచ్చారు. బయటికి వచ్చినాక వాళ్ళు ప్లాన్ చేసి ఈ దొంగతనాలు చేస్తున్నారు. సో అదేవిధంగా ఎవరైతే A3 ఉన్నారో A3 వాళ్ళు దొంగతనం చేసిన గోల్డ్ వాడు తీసుకొని వాళ్ళకి రిసీవర్గా పనిచేశారు. సో ఈ ముగ్గురిని ఇంటరోగేషన్ చేస్తే వాళ్ళు 4 అఫెన్సెస్, 4 క్రైమ్స్ వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. సో లాలాపేట పిఎస్లో ఒకటి 330/25 క్రైమ్ నెంబర్, దాంట్లో 152 గ్రామ్స్ గోల్డ్ రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా లాలాపేట పిఎస్ సంబంధించి 181/25, నగరంపాలెం సంబంధించి 245/25, పట్టాపురం సంబంధించి 482/25. ఈ మూడు మిగతా మూడు క్రైమ్స్లో కూడా 75 గ్రామ్స్ వరకు ornaments, gold and silver recover చేయడం జరిగింది. సో మొత్తము 227 grams gold, 182 grams silver, total worth 26 లక్షల వర్త్ ప్రాపర్టీ ఈరోజు రికవర్ చేసి వీళ్ళు ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ మంచి పని చేసిన సిసిఎస్ డిఎస్పి ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ కిషోర్ కుమార్, అదేవిధంగా లాలాపేట ఇన్స్పెక్టర్, అదేవిధంగా ఎస్ఐ రాములు, వాళ్ళందరినీ సర్టిఫికేట్స్ ఇచ్చి అభినందిస్తున్నాము. Thank you.
మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందని Guntur జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా తెలిపారు. ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా సోమవారం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ నిర్వహించిన ర్యాలీని కలెక్టరేట్ వద్ద తమీం అన్సారియా ప్రారంభించారు. ఇందులో భాగంగా కలెక్టర్ మాట్లాడుతూ హెచ్ఐవి పరీక్షలు చేయించుకుని అపోహలు లేకుండా సంతోషంగా జీవించాలని తెలిపారు. ఇది అంటువ్యాధి కాదని, వ్యాధి సోకిన వారి పట్ల వివక్షత చూపించవద్దని చెప్పారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి విజయలక్ష్మి మాట్లాడుతూ Guntur జిల్లాలో 2017 నుంచి 2025 అక్టోబర్ వరకు 12,27,289 మంది పరీక్షలు చేయించుకోగా 11,476 మందికి వ్యాధి సోకినట్లు గుర్తించామని తెలిపారు.
వరల్డ్ ఎయిడ్స్ డే సంబంధించి ఈరోజు నిర్వహించడం జరుగుతున్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే "Get tested for HIV, stay informed, stay safe" అన్న థీమ్తో ఈ సంవత్సరం జరుపుకుంటున్నాము. ప్రజలు అందరికీ కూడా ఎయిడ్స్ గురించి ఒక అవగాహన కల్పించి అందరూ కూడా ఒకసారి చేయించుకోవాలి, సేఫ్గా ఉండాలి అని ఒక అవగాహన ప్రతి ఒక్కరికి కూడా కల్పించాలి అన్న ఉద్దేశంతో వివిధ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కువ మంది ఎన్జిఓస్ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. వారు అందరికీ నిర్వహించిన కార్యక్రమంలో ప్రోత్సాహం చేయడం కూడా జరుగుతున్నది. అందరూ కూడా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారో దానిని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.
December 1 World AIDS Day మనము 1988 నుంచి మనం జరుపుకుంటున్నాం.
వరకు ఈరోజు and stay informed. And so మనకి ప్రపంచం మొత్తంగా మనకి వరకు 33 మిలియన్స్ వరకు హెచ్ఐవి పేషెంట్లు ఉన్నారు. మన భారతదేశంలో 24 లక్షల మంది పాజిటివ్ వాళ్ళు ఉన్నారు. రాష్ట్రంలో 3,07,000 మంది వరకు పాజిటివ్ వాళ్ళు ఉన్నారు. సో మనకి నుంచి మన Guntur డిస్ట్రిక్ట్లో 12,000 మంది, 500 మంది వరకు పాజిటివ్ పర్సన్స్ మనకు ఉన్నారు మన Guntur డిస్ట్రిక్ట్లో. అందులో గర్భిణీ స్త్రీలు 255 మంది ఉన్నారు. సో ప్రతి గర్భిణీ స్త్రీకి ఇప్పుడు మనం మ్యాండేటరీగా వాళ్ళకి టెస్ట్ చేసి బేబీకి, మదర్ నుంచి బేబీకి హెచ్ఐవి అవ్వకుండా జాగ్రత్తలు భాగంగా ఎన్జిఓస్, తర్వాత మనకి ఏఆర్టీ సెంటర్స్ వాళ్ళందరికీ కూడాను మనకి కౌన్సిలింగ్ ఇవ్వటము, తర్వాత వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయటం ఇవన్నీ జరుగుతుంది. సో మన Guntur డిస్ట్రిక్ట్లో ఇప్పటి వరకు మనము డిఆర్డిఏ ద్వారా 4000 పెన్షన్ 255 మందికి మనము ఇస్తున్నాము. సో పాజిటివ్ ఉన్న వాళ్ళ పట్ల మనము సానుభూతితో వాళ్ళకి చూపిస్తూ వాళ్ళకి మన వంతు సహకారం మనం చేయాలని, తర్వాత ఈ ఎయిడ్స్ ఎలా వస్తుంది, రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు ప్రజల్లోకి అవగాహన, అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఇది భాగంలో ఇందులో వాళ్ళకు కృషి చేసిన వాళ్ళందరూ కూడాను మనము వాళ్ళకి మన వంతుగా వాళ్ళని అంటే మెరిట్ సర్టిఫికేట్స్, తర్వాత మెమోటోస్ ద్వారా.
కామ్రేడ్ జీవి కృష్ణారావు వర్ధంతి ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఏటుకూరు రోడ్లోని రేగుల రాఘవయ్య భవన్ వద్ద సోమవారం జరిగింది. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య, పార్టీ నాయకులు ముప్పాల నాగేశ్వరరావు, జంగాల అజయ్ కుమార్, కోట మాల్యాద్రి, చల్ల చిన ఆంజనేయులు, రావుల అంజుబాబు, జి సురేష్ తదితరులు పాల్గొని జీవి కృష్ణారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్రంలో గొప్ప కమ్యూనిస్టు నేతగా జీవి కృష్ణారావు పేరు పొందారని నేతలు తెలిపారు. కార్మికుల హక్కుల కోసం ఏఐటీయూసీ రాజీలేని పోరాటాలు చేసిన చరిత్ర ఉందని అన్నారు. ప్రస్తుత పాలకులు పరిశ్రమలు మూసివేసి కార్మికుల ఉపాధికి గండి కొడుతున్నారని మండిపడ్డారు. ఇటువంటి తరుణంలో హక్కుల పరిరక్షణ కోసం సమిష్టిగా ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు.
కామ్రేడ్ జీవి కృష్ణారావు గారి 9వ వర్ధంతి సందర్భంగా మరొక మాసం రోజుల్లో 26వ సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం. రానున్న 26వ సంవత్సరం సంబంధించి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. కార్మిక వర్గ శ్రేయోభిలాషిగా కార్మిక వర్గాన్ని ఐక్యం చేయడంలో ఏఐటీయూసీని ఒక అద్భుతమైనటువంటి కార్మిక వేదికగా తీర్చిదిద్దడంలో, దాన్ని వ్యవస్థీకరించడంలో కీలక పాత్ర పోషించిన భారత కమ్యూనిస్ట్ పార్టీగా రానున్న కాలంలో కార్మిక వర్గం మరింత సంక్షోభంలోకి నెట్టబడుతున్న పరిస్థితుల్ని మనం చూస్తూ ఉన్నాం. మన పూర్వీకులు మనము కలిసి సాధించుకున్న 29 ప్రాణప్రదమైన కార్మిక చట్టాలని రద్దు చేసి దాని స్థానంలో 4 కోట్లనే పేరుతో సకల హక్కుల్ని హరించి వేసి కార్మిక వర్గాన్ని పులులకి బలి ఇచ్చే మేకల్లాగా బలహీనపరిచి కార్మిక సంఘాలని నిర్వీర్యం చేసి శ్రమశక్తిని నిలువు దోపిడీ చేయడానికి మోడీ ప్రభుత్వం వేగంగా ముందుకు పోతుంది. దాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇవాళ అసంఘటిత రంగ కార్మికులు అంటే దిక్కు మొక్కు లేని వారి కింద లెక్క. విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికుల్నే ముఖ్యమంత్రి ఎంత అహంకారంతో దూషించాడో మన విశాఖ భాగస్వామ్య పారిశ్రామిక అంతర్జాతీయ సదస్సు సందర్భంగా చంద్రబాబు నాయుడు మనసు కార్మిక వర్గానికి ఎంత వ్యతిరేకంగా ఉందో ఆ ఒక్క సందర్భం మనకు చాలు.
ఈరోజు కామ్రేడ్ జీవి కృష్ణారావు గారి యొక్క 9వ వర్ధంతి సందర్భంగా ఈ వర్ధంతిని పురస్కరించుకొని కార్మిక రంగంలో విశేషమైనటువంటి కృషిని కొనసాగిస్తూ కార్మిక చైతన్యం కోసం, కార్మికుల హక్కుల కోసం నిరంతరం శ్రమించి పనిచేసినటువంటి ఒక కామ్రేడును స్మరించుకుంటూ మరొక కామ్రేడును ఈ సందర్భంగా మన Guntur సిటీ ముఠా వర్కర్స్ యూనియన్ నాయకత్వాన ఒకరిని అభినందిస్తూ, కామ్రేడ్ రామారావు గారిని అభినందిస్తూ జరుగుతున్నటువంటి ఈ సంస్మరణ సభలో చాలా అంశాలు మన కామ్రేడ్ ముప్పాల నాగేశ్వరరావు గారు మీ ముందుకు తీసుకొని వచ్చారు. నాకు కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు చాలా కాలం నుంచి నాకు చాలా బాగా పరిచయం. నేను విద్యార్థి నాయకుడిగా ఉన్నటువంటి సందర్భంలోనే ఉమ్మడి AndhraPradesh లో Guntur జిల్లా కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శిగా, AITUC one of the state సెక్రటరీగా, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా, ఏఐటిసి జాతీయ సమితి సభ్యులుగా, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి వివిధ కార్మిక సంఘాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తిగా, అన్నిటికంటే మించి బాబాయిగా నాకు చాలా సుపరిచితం, బాగా పరిచయం. అలాంటి పెద్దల యొక్క ఆలోచనతో, వారి సూచనలు, సలహాలతో ఆ రోజు విద్యార్థి ఉద్యమంలో పనిచేస్తున్న సందర్భంలో ఒక కార్మిక వర్గ నాయకుడిగా ఉంటూ విద్యార్థి ఉద్యమాన్ని కూడా అన్ని విధాలా ప్రోత్సహించేటువంటి పద్ధతుల్లో కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు నాకు సహాయ సహకారాలు అందించేవారు. అందుకనే కామ్రేడ్ జీవికే గారి వర్ధంతి అని అనగానే ఆ సందర్భంగా నూతనంగా రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి మీకు అభినందన అనగానే, అభినందన ఏమో పక్కన పెట్టండి, కానీ జీవీకే గారి వర్ధంతిలో పాల్గొనేటువంటి అవకాశం రావడం గొప్ప విషయంగా భావిస్తూ ఉన్నాను.
Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా గత వారం అందిన ఫిర్యాదులు, పరిష్కారమైన సమస్యలు, వాటి స్థితిగతులపై అధికారులతో సమీక్ష నిర్వహించి అనంతరం ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. అర్జీలను కలెక్టర్ స్వీకరించారు. ఈ మేరకు కలెక్టర్ మాట్లాడుతూ అర్జీలను ఎప్పటికప్పుడు సంబంధిత శాఖల అధికారులు పరిష్కరించాలని ఆదేశించారు. ఇందులో భాగంగా అర్జీలు సమర్పించిన పలువురు బాధితులు తమ సమస్యల్ని మీడియా ముందు వెల్లబుచ్చారు.
అక్కడ ఇల్లులు కాకపోతే మాకు ఒక 20 మెంబర్స్కి ఇచ్చారు అంతే. ఇప్పుడు మా మమ్మీకి వచ్చింది, నాకు రాలేదు.
అట్లా అట్లా మా కోళ్ళకి రాలా.
ఈవిడకి వచ్చింది, ఈవిడ కోళ్ళకి రాలేదు. ఇప్పుడు ఆవిడకి వచ్చింది, వాళ్ళ చెల్లికి రాలేదు. అలాగా చాలా మంది ఉన్నారు. వచ్చిన పేపర్స్ ఉన్నాయి, ఎక్కడ ఇచ్చారో కూడా మాకు కనీసం చూపిని కూడా చూపించలా.
చూపించలే, అదే నేను చెప్తుంది.
ఇచ్చాక వెళ్ళి చూసుకోపోండి అంటున్నారు. మేమేం చేయమంటారు? మొన్న వచ్చారు, వచ్చి చెక్ చేస్తుంటే కనీసం మాకు వాష్రూమ్స్ కూడా లేవు అక్కడ, కనీసం వాటర్ సదుపాయం కూడా లేదు మాకు. వెళ్ళామండి, ఎన్నిసార్లు వెళ్ళాము, లెక్క కూడా లేదు.
వెళ్ళాం. ఆయన పేరేందయ్యా?
ఆంజనేయులు గారు అంట, ఆంజనేయులు గారు అంటండి.
ఫైనల్గా మీరు కలెక్టర్ని ఏమనుకోరు?
మాకు మా స్థలాన్న కావాలి. అక్కడ నుంచి ఇల్లు తీసేస్తున్నారు. మొన్న వాష్రూమ్ అటువైపు వెళ్తుంటే కొలత వేస్తున్నారు. ఎందుకండి ఇలా కొలత వేస్తున్నారు అని అడిగితే, ఇక్కడంతా క్లీన్ చేస్తున్నాము, మంచినీటి సదుపాయం చేద్దాం, ఈ వాటర్ అంతా తీసేసి క్లీన్ చేసి మొత్తం గ్రౌండ్లా చేద్దాం అనుకుంటున్నాం అన్నారు. అలాగేనండి చేస్తున్నారు, ఓకే. ఇప్పుడు మరి మా ఇల్లు అంటే ఇల్లు ఎక్కడ ఉన్నాయి అన్నారు. నా వెనకాల రండి చూపిస్తాను అన్న. నేను వస్తే ఇంకా నా వెనకాల వచ్చారు, మొత్తం మా ఇల్లు అన్నీ చూపించాను.
అదిగో మేడం గారు వచ్చారు, మా మేడం గారు వచ్చారు.
చూపించిన తర్వాత ఇంకా అన్నారు ఓకే తీసేద్దాము అన్నారు.
నల్లబడి చెరువు కట్ట శివాలయం వెనకాల కట్ట మీద ఉంటున్నాం 30 సంవత్సరాలు బట్టి. అది చెరువు బాగా చేస్తామని వచ్చారు మన ఆఫీసర్లు. మరి మాకు అనేది చూపించాలి కదా, ఫ్లాట్లు ఇచ్చినా చూపిలే.
ఎన్ని కుటుంబాలు ఉన్నారు?
53, 54 ఉన్నాం కుటుంబాలు. రానోళ్ళు ఉన్నారు ఒక 15 మంది. అసలు స్థలాలు రానోళ్ళు, వచ్చిన వాళ్ళు ఉన్నాం, చూపిలే మాకు అసలు.
మొన్న సాయంత్రం వచ్చారు. నీళ్లు ఎత్తేయమని, చెరువులో నీళ్లు ఎత్తేయమని.
ఇళ్ల స్థలాలు పట్టాలు ఏమైనా ఇచ్చారు మీకు?
ఇచ్చారు.
ఎక్కడ ఇచ్చారు?
మాకు కొన్నిపాళ్ళే ఇచ్చారు.
ఎప్పుడు?
మా ఇచ్చి కూడా జగన్ ఉన్నప్పుడు,
జగనన్న కాలనీలో ఇచ్చారు.
అప్పుడు ఆ టైంలో ఇచ్చారు. అసలు ఆ ప్లేస్ కూడా చూపిలా ఇలాగా. అది రానోళ్ళు ఒక 15 మంది ఉన్నారు.
కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు.
నేను అదే చదువుతున్నానమ్మా.
ఆల్మోస్ట్ ఒక 20 వచ్చి ఉంటాయి అంతే, ఇంకా మిగతా మెంబర్స్కి రాలేదు. అది ఎక్కడ
అది
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారమ్మా?
ఇచ్చారో కూడా చెప్పలేదు.
దేనికి వచ్చారు?
మాకు స్థలాలు ఇప్పిమని.
పొన్నూరు మండలం.
పొన్నూరు మండలం.
నీ పేరు చెప్పు.
నా పేరు రమాదేవి.
ఏం జరిగింది?
ఏం జరిగిందంటే, నేను చిన్నప్పటి నుంచి నాకు పెళ్లి చేసి పంపించేశారు. భర్త ద్వారాగా వెళ్ళిపోయాం, విడాకులు తీసుకున్నాం. ఆయన చనిపోయాడు. మా అమ్మ మా నాన్న నన్ను తీసుకొచ్చారు. తీసుకొచ్చి మా అమ్మ మా నాన్న సంస్థలోనే ఉండం. మా అమ్మ మా నాన్న 10 సంవత్సరాలు చచ్చిపోయారు. ముందు మా నాన్న చచ్చిపోయాడు, తర్వాత మా అమ్మ చచ్చిపోయింది. అక్కడి నుంచి మేమే ఉండం.
ఆ ప్లేస్లో ఇంటి సమస్య మేడం.
ఏంలో స్థలమా? అది చెప్పు.
స్థలం.
ఇప్పుడు ఏమైంది ఆ స్థలానికి?
ఆ
ఏమైంది?
ఆ స్థలానికి 10 మంది వచ్చి
స్థలానికి ఏమైందంటే, ఇది మా నాన్నగారిది, మా నాన్నగారి స్థలంలో మీరు ఉంటున్నారు, మీరు వెళ్ళిపోండి అని మా మీద రేత్రి రేత్రి దాడి చేసి ఇల్లు పగలగొట్టి, మా మేనల్లుళ్ళు
ఎవరు మీ తోబుట్టువా?
మేనల్లుళ్ళు.
అది
అంటే మీ అన్న కొడుకులా?
మా అన్న కొడుకులే.
ఎన్ని సెంట్లు?
35.
మరి.
Guntur జిల్లా పోలీస్ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. జిల్లా నలుమూలల నుండి బాధితులు భారీ సంఖ్యలో తరలివచ్చి తమ సమస్యల్ని పరిష్కరించాలని అధికారులకు వినతి పత్రాలు సమర్పించారు. కల్లుగీత కార్మికులకు 50 ఏళ్లకే పింఛను ఇస్తున్న ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని Guntur తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, రాష్ట్ర గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి తెలిపారు. గీత కులాల సంక్షేమ సంఘం రాష్ట్ర మహాసభ సోమవారం Guntur లో జరిగింది. వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం విస్తృతంగా పథకాలని అమలు చేయడం జరుగుతుందని చెప్పారు. బీసీలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మరింత అభివృద్ధి చెందాలని తెలిపారు.
సామాజిక భవనాలు కూడా ఈ విషయాన్ని కూడా
చాలా సంతోషం. ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా ఒక్క పిలుపుతో ఈ రాష్ట్రంలో గౌడ కులస్తుల బలం ఏంటనేది నిరూపించడానికి మీరందరూ కూడా చలో Guntur అంటూ పెద్ద ఎత్తున బయట దీనికన్నా 10 రెట్లు ఉన్నారు జనం. మీ అందరూ కూడా నిజంగా సడన్ గా పెట్టినటువంటి ప్రోగ్రాం కూడా మీరు అంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, బడుగు బలహీన వర్గాల జాగృతి మనందరి పురోగతి అంటే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు జాగృతి చెందితేనే ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి సాధ్యమవుతుందనేటువంటి విషయాన్ని మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దీన్ని ముమ్మాటికి మన నాయకుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు కూడా బీసీలు వెన్నెముక వర్గానికి సంబంధించి వెన్నెముక లాంటి వాడి రాష్ట్రానికి వాళ్ళ అభ్యున్నతే ఈ రాష్ట్ర ప్రగతికి ముందుకెళ్ళి తీసుకుని వెళ్ళగలుగుతారనేటువంటి విషయాన్ని గ్రహించి అనేక సందర్భాల్లో బీసీల కోసం, ముఖ్యంగా గౌడ కులస్తుల కోసం, గీత కార్మికుల కోసం అనేక కార్యక్రమాలు చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని నేను గర్వంగా చెప్పదలుచుకున్నాను. ఈరోజు మనందరికీ కూడా తెలుసు, గతంలో మన మీద అఘాయిత్యాలు జరిగినప్పుడు, అనేక సందర్భాల్లో మన కులస్తుల్ని ఇబ్బంది పెట్టినప్పుడు అధికారం ఉన్నటువంటి పార్టీలు ఏ విధంగా నటించాయో ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకోవాలి. అమర్నాథ్ గౌడ్ అనేటువంటి ఒక బాలుణ్ణి నడి రోడ్డు మీద జరిగినటువంటి దుర్ఘటన ఒక్కసారి ఆలోచించుకోవాలి. అలాగే చంద్రయ్య అని మాచర్లలో ఒక్కసారి జై జగన్ చెప్పమంటే చెప్పకపోతే అతన్ని మెడ మీద కత్తి పెడితే జై చంద్రబాబు జై తెలుగుదేశం అని ప్రాణాలు పిలిపించినటువంటి నాయకుడు కూడా అది బీసీ వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి మాత్రమే. ఈరోజు అంతేకాకుండా ఈ తెలుగుదేశం పార్టీని అధికారం తీసుకొని రావడానికి పెద్ద పెద్ద కొల్లు రవీంద్ర గారు లాంటి వాళ్ళు, అచ్చెం నాయుడు లాంటి వాళ్ళు అనేక మంది జైళ్ళ పాలైనటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు బీసీల బలిదానంతో, బీసీల త్యాగంతో, బీసీల కష్టంతో ఈరోజు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ తిరిగి బీసీలకు మరింత న్యాయం చేయాలనేటువంటి దృక్పథంతో ఈరోజు నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఆ 20% చంద్రబాబు నాయుడు గారు 33% చేసుకోవడం జరిగింది. అంతేకాదు, ఇవాళ ప్రధానంగా ఏ సమాజం మారాలన్నా, ఏ కులం మారాలన్నా చదువు ద్వారా మాత్రమే సాధ్యమని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా మనలో చాలా మంది ఈ రోజున చదువుకుని ముందుకు వచ్చాం. ఇంకా కూడా మనం చదవాలి. చదివించడానికి కావాల్సినటువంటి అవసరాల్ని ఈ రోజున ప్రభుత్వంతో పాటు మనం కూడా పూర్తి స్థాయిలో ఎత్తుకుని వాటిని ముందుకు తీసుకెళ్తున్నాం అనేటువంటి విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇంతకు ముందు చాలా మంది వక్తలు మాట్లాడారు. వాళ్ళు మాట్లాడుతూ చెప్పారు, అనేక సమస్యలు చెప్పారు. మరి ఆదరణ పథకాన్ని, ఆదరణ 1 పథకాన్ని ఇచ్చింది చంద్రబాబు నాయుడు, ఆదరణ 2 పథకాన్ని ఇచ్చింది చంద్రబాబు నాయుడు, ఆదరణ 3 పథకాన్ని కూడా రేపు 1000 కోట్లతో పెద్ద ఎత్తున గీత కులాలకు కానీ బీసీ కులాలకు ప్రారంభించబోతున్నామన్న సంగతి కూడా మీకు నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఖచ్చితంగా మనోళ్ళు చెప్పినట్టు ఈ యొక్క కార్పొరేషన్ ద్వారానే ఈ యొక్క కార్యక్రమాలు తప్పకుండా నడుస్తాయని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా వాళ్ళు మీరు కొన్ని విషయాలు ప్రస్తావించారు, ఐడి కార్డులు. మీ అందరూ కూడా ఒకసారి మనకి పెన్షన్ ఈ రోజున 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తున్నటువంటి కులం ఏదన్నా ఉందంటే గీత కార్మికులు మాత్రమే 50 సంవత్సరాలకు పెన్షన్ ఇస్తున్నారు. అది ఆనాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనందరం కూడా చేసుకున్నాం. ఇవాళ ఐడి కార్డులు అడుగుతా ఉన్నారు. ఖచ్చితంగా మేము వచ్చేటప్పుడే సత్యబాబు గారు, నేను కమిషనర్ గారిని కలిసి వచ్చాం. ఈ గీత కార్మికులకు సంబంధించినటువంటి విషయాల మీద ఇప్పటికీ కొత్తగా వచ్చినటువంటి కమిషనర్ గారిని 3 పర్యాయాలు మేము కలిసాం. 3 పర్యాయాల్లో కూడా అనేక విషయాలు మేము ప్రస్తావించడం జరిగింది. ఎందుకంటే ఖచ్చితంగా ఐడి కార్డులు ఇవ్వాలని చెప్పాం. అదేవిధంగా ఇందాక సత్యబాబు గారు చెప్పారు.
ప్రభుత్వం పాలసీలు చేసి అద్భుతమైనటువంటి ఫలితాల్ని అక్కడ పొందగలుగుతున్నారు. ఇది పెద్ద ఎత్తున వ్యాపారం జరుగుతుంది. కేరళలో అయితే నెలకొచ్చి 1.2 lakhs అంటే 1,20,000 లీటర్లు ప్రొడక్ట్ చేసి నీరాని దాని ద్వారా సాఫ్ట్ డ్రింక్స్ కానీ ఇవన్నీ కూడా రెడీ చేసి మన మొత్తం దేశం మొత్తం సప్లై చేస్తున్నారు. అదేవిధంగా Telangana చూసినట్లయితే అన్నయ్య గురుమూర్తి గారు, మన శ్రీనివాస్ గారు కూడా దాన్ని సందర్శించి వచ్చారు. నెక్లెస్ రోడ్లో ఒక కేఫ్ కట్టడం జరిగింది. అటువంటి అవకాశం కేఫ్ మనకు కూడా ఇక్కడ ఏర్పాటు చేసినట్లయితే కృష్ణానది పరివాహక ప్రాంతంలో మన వారి దగ్గర అటువంటి చోట ఏర్పాటు చేసినట్లయితే మనకి అద్భుతమైనటువంటి ఇది ఉంటుంది. అదేవిధంగా లోకేష్ గారు, నారా లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు బీసీ కులాల్లో, ముఖ్యంగా బీసీ కులాలు కుల వృత్తులకు సంబంధించినటువంటి ఎవరైతే ప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలిసి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.